November 1, 2, 3 తారీఖులలో ధనస్సు రాశి వారికి వి అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ధనస్సు రాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎన్ని పనులు ఉన్నా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి వీడియోని మనస్సు పెట్టి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ప్రశాంతంగా వినండి. అప్పుడు మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చాలా ప్రశాంతంగా వీడియోని వినండి. ప్రతి వర్డ్ కూడా మీకు సంబంధించినటువంటిదే అయి ఉంటుంది. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ ధనస్సు రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా వి అనేటటువంటి అక్షరం గల వ్యక్తితో ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిగత విషయాలు, గ్రహాల అనుకూలత గురించి కూడా పరిశీలిద్దాం. ధనస్సు రాశి అంటే ధనస్సు అంటే బాణం. ఈ యొక్క రాశికి గుర్తు వచ్చేసి బాణం. ఈ రాశి వారి యొక్క స్వభావం అనేది ఎలా ఉంటుంది అంటే బాణం అనేది గురిపెట్టినటువంటి బాణం అంటే షార్ప్గా ఉంటుంది. ఎంత దూరమైనా గురిపెట్టి కొట్టవచ్చు. అంటే వీరి యొక్క వ్యక్తిత్వం కూడా అలానే ఉంటుంది. వీరు ఇక ఇలా వీరి ఆలోచన కూడా ఎలా ఉంటుంది అంటే గురిపెట్టిన బాణం వలె ఉంటుంది. వీరు చాలా షార్ప్గా ఆలోచిస్తారు. ఏ విషయంలో అయినా చాలా చాలా హార్ట్ అంటే ఏదైనా సరే ఒక విషయం ఉంది అంటే దాన్ని చాలా హార్ట్ఫుల్గా ఆలోచిస్తారు.
చాలా హార్ట్ఫుల్గా ఆలోచించటమే కాదు, వీరు చేసే పని కూడా అంతే ఎక్కువగా చాలా సున్నితంగా ఉంటుంది. వీరు ఎక్కువగా మాట్లాడరు, కానీ వీరి మాట తీరు అందరినీ ఆకట్టుకునేలా చాలా బాగుంటుంది. చాలా తక్కువగా మాట్లాడినప్పటికీ వీరికి మాత్రం మంచి గుణగణాలు, తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎవరినైనా ఎక్కువగా కేర్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా కేర్ చేయటమే కాదు, వీరిని నమ్ముకున్న వ్యక్తులకి ఎప్పుడు హాని జరగకుండా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఎలా ఉంటారు అంటే ఎవ్వరికీ కూడా హాని చేయరు, చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు. ఒక రిలేషన్లో ఉన్నా సరే కానీ ఒక వ్యక్తిని చాలా కేరింగ్గా అంటే చాలా కేరింగ్గా చూసుకుంటారు. నిజానికి ఎదుటి వ్యక్తికి తమ యొక్క ఫ్యామిలీ కానీ తమ అమ్మ ప్రేమని కూడా గుర్తుకు రాకుండా చూసుకునేంత గొప్పగా ఉంటుంది వీరి యొక్క ప్రేమ అనేది. అలానే వీరు ఎదుటి వ్యక్తులను పొరపాటును కూడా వీరి యొక్క మాటల చేత కానీ చేతల వల్ల కానీ బాధ పెట్టరు. ఎదుటి వ్యక్తులు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి అని చూస్తూ ఉంటారు. చాలా అంటే చాలా మంచి. అలానే వీరు ఎవరికీ కూడా హాని కలగకుండా చూస్తూ ఉంటారు. తమకి ఏదైనా పర్వాలేదు అనుకుంటారు, కానీ తమ ఫ్యామిలీకి కానీ తమ కుటుంబంలో వ్యక్తులకి కానీ ఏది జరగద్దు అనుకుంటూ ఉంటారు. ఏదొచ్చినా వీరికే రావాలి, ఏ సమస్య అయినా వీరే అంటే ఎదుర్కొంటాము అనే ధైర్యంతో ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులకి మాత్రం తమ కుటుంబానికి కానీ ఇక తన అనుకున్న వ్యక్తులకి కానీ ఏ ప్రాబ్లం కూడా రావద్దు అని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జీవితంలోకి వి అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా కొన్ని సమస్యలే వస్తాయి. ఎందుకంటే వీరు ఎంతగానో చాలా అంటే చాలా ట్రూగా ఉంటారు, కానీ అంతే ఎక్కువగా లవ్లీగా ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం వీరిని ఖచ్చితంగా కూడా ఎవరైతే ఎదుటి వ్యక్తులు ఉన్నారో వి అనేటటువంటి అక్షరం కలిగిన వ్యక్తులు చివరికి వీరికి బాధని మిగులుస్తారని చెప్పుకోవచ్చు. వీరు అందరినీ ఎంతో మన అనుకుని ఉంటారో కానీ వారికి మాత్రం ఏదో ఒక సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టం అనేది వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా వీరు జీవితంలో కూడా అనేక విషయాలలో చాలా ముందందులో ఉంటారు. అనేక రంగాలలో కూడా చాలా ముందందులో ఉంటారు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ఎక్కువగా అంటే ఎవరితో ఎక్కువగా మాట్లాడరు, చాలా ఆలోచించి ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. ఎవరిని కూడా బాధ పెట్టరు. కానీ వీరు అందరికీ కూడా చాలా అంటే చాలా మంచిగా అంటే చాలా వరకు కూడా ఎవరిని నొప్పించరు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం వీరిని చాలా విషయాల్లో బాధ పెడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు మాత్రం వీరిని చాలా అంటే చాలా అంశాలలో ఏదో ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటారు. కాబట్టి ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా రకాలలో సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. చాలా విషయాల్లో బాధలు ఎదురవుతూనే ఉంటాయి.
కానీ వీరికి ఎంతగా ఎదుటి వారిని ఇష్టపడినా, ఎదుటి వ్యక్తులను ఎంతగా అంటే వీరు ట్రూగా ఉన్నా సరే కానీ ఎదుటి వ్యక్తుల నుండి ఏదో ఒక రోజు వీరికి నిరాశ మిగులుతుంది ఎదుటి వ్యక్తుల నుండి ఖచ్చితంగా. కాబట్టి ధనస్సు రాశి వారికి మాత్రం వి అనేటటువంటి వ్యక్తి కారణంగా వీరిని ఏదో ఒక రకంగా వి అనేటటువంటి వ్యక్తులు వీరిని బాధ పెడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు కాకపోవచ్చు, ఒకవేళ ఇప్పుడు వీరి లైఫ్లో వీరు లేకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మాత్రం వీరి లైఫ్లోకి ఆ అక్షరం గల వ్యక్తులు వచ్చి వీరికి ఏదో ఒక రకమైనటువంటి సమస్యను సృష్టిస్తూనే ఉంటారు. అదే కాకుండా వీరికి ఇప్పుడు సమస్య లేకపోయినా సరే ఏదో ఒక రకమైనటువంటి సమస్యలను సృష్టించడానికే వీరు చూస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా ఈ యొక్క అంటే ధనస్సు రాశి వారికి ఎప్పుడు సమస్యను పెట్టాలి అని చూస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క ఒకవేళ వివాహమైనటువంటి స్త్రీలు ఉంటే వారి అత్త రూపంలో కావచ్చు, వారి యొక్క ఆడపడుచుల రూపంలో కావచ్చు, వారి యొక్క భర్త రూపంలో కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో వి అనేటటువంటి అక్షరం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా వారిని బాధ పెడుతూనే ఉంటారు. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకున్నారు కదా. వి అనేటటువంటి అక్షరం గల వ్యక్తితో వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.